అల్లూరి జిల్లా గోమంగి గ్రామంలో అటవీశాఖ అధికారి మురళీకృష్ణ, అటవీశాఖ సెక్షన్ అధికారి సృజనాశ్రీ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర థీమ్ ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెదబయలు అటవీశాఖ అధికారి, అటవీశాఖ సెక్షన్ అధికారి మరియు సిబ్బంది గోమంగి గ్రామ ప్రజల చేత ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కల్పిస్తూ, ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ మినీ గురుకులం నుండి సచివాలయం వరకు ప్లాస్టిక్ వాడకం, ప్రాణాలను తీయకం వంటి నినాదాలతో భారీగా ర్యాలీ నిర్వహించారు. అటవీశాఖ సెక్షన్ అధికారి మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే నష్టాలను గురించి ప్రజలకు వివరించారు. అలాగే ప్లాస్టిక్ భూతాన్ని వాడకం తగ్గించి ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కాపాడాలన్నారు.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. పరిశుభ్రత,
నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు.
మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు